అవిసె గింజలతో కారప్పొడి చేసుకుని మనం రోజు తినే రైస్లో ఒక రెండు స్పూన్లు కారప్పొడి వేసుకుని మొదటి ముద్దగా మనం తింటే గనక మనకి దానివల్ల కలిగే మేలు అంతా ఇంత కదండి. జనరల్గా మనం అవిసె గింజలు తినాలంటే మహా అయితే ఒక్క టీ స్పూన్ తినగలం, అది కూడా చాలా కష్టం. అలా కాకుండా ఇలా కారపొడిలా చేసుకుంటే చాలా మంచిది అనమాట. అంటే మనము రోజు కన్జ్యూమ్ చేయగలుగుతాము. దీనివల్ల కలిగే లాభాలు చూడండి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కార్బ్స్ చాలా తక్కువ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, వెయిట్ లాస్ లో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తుందండి, షుగర్ క్రేవింగ్స్ ని తగ్గిస్తుంది. అంతేకాకుండా గుడ్ కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ని చక్కగా పెంచేలాగా చేస్తుంది అనమాట. హార్ట్ అటాక్ రిస్క్ ని తగ్గిస్తుంది, క్యాన్సర్ కణాలను తగ్గిస్తుందంటే ఇందాక చెప్పుకున్నట్టు ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. స్కిన్ కి హెయిర్ కి అయితే చాలా మంచిది అనమాట. జాయింట్స్ ఫ్లెక్సిబిలిటీకి కానీ మొబిలిటీకి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అలోవెరా జెల్ ఎలా ఉంటుందో ఆ టైపు టెక్స్చర్ తో ఉంటుందన్నమాట, కొంచెం గమ్మీ టెక్స్చర్ తో. అది కాకుండానండి ఫ్లాక్స్ సీడ్ జెల్ ని యాంటీ ఏజింగ్ క్రీమ్స్ లో కానీ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ లో కానీ హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ లో కానీ విరివిగా ఉపయోగిస్తారనమాట. ఇంకా మనం ఈ విధంగా కారపొడి చేసుకుని చక్కగా డైలీ మనం తీసుకుంటే అసలు ఎన్ని లాభాలు ఉన్నాయండి. నేను ఏదో కొద్దిగా చెప్పాను అంతే. మీరు ఒకసారి గూగుల్ చేసి చూస్తే అవిసె గింజల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. నేను వీడియో రికార్డ్ చేయడం జరిగింది, బట్ by mistake delete చేశాను. మీకు ఈ recipe కావాలంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పండి. నేను డెఫినెట్గా ఈ recipe ని మళ్ళీ ఒకసారి షూట్ చేసి మీకు పోస్ట్ చేస్తాను.